Welcome to K9 Sakshi News.
ఖండించాలి, ఖండించాలి జగనన్నపై జరిగిన దాడిని. ఖండించాలి, ఖండించాలి జగన్ పై దాడిని. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. Johar YSR, Johar YSR, Johar YSR. ఖండించాలి, ఖండించాలి.
మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి మీద దాడి సభ్య సమాజంలో తల దించుకునే విధంగా చేసిన ప్రతిపక్ష నాయకులు, ఆ వీడియో చూసిన పాటనే, ఆ వాయిస్, ఆ దెబ్బ చూసిన పాటనే నిజంగా చాలా బాధ అనిపించింది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి బస్సు యాత్రను ఓర్వలేక ఆ మహాసముద్రం జనం మొత్తం జనం వెంట పరిగెత్తుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, పేదవాళ్ళు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరూ, రైతులందరూ కూడా, మహిళలందరూ కూడా మేము జగన్నాకి అండగా ఉంటాము, బస్సు యాత్రకు మద్దతు ఇస్తామని చెప్పేసి అన్ని విధాలుగా సిద్ధం ప్రోగ్రాం కానీ, మేమంతా సిద్ధం ప్రోగ్రాం కానీ లక్షలాది మంది జనాలు వస్తుంటే కొంతమంది ప్రతిపక్ష నాయకులు, రౌడీ మూకలు అది జీర్ణించుకోలేక ఇతను ఏ విధంగా అడ్డుకోవాలి, ఏ విధంగా దాడి చేయాలని చెప్పేసి అనిపించింది. అదేవిధంగా 2019లో కూడా కావాలని కత్తితో దాడి చేసి మన నాయకుడిని ఈ రాష్ట్రం మొత్తం ప్రేమతో ఆప్యాయతతో చూసుకునే ఒక దైవంలాగా పూజించుకునే మన జగన్మోహన్ మీద 2019లో దాడి చేసి గాయపరిచి ఆ రోజు జగనన్న రక్తం కళ్ళ చూసాం. ఆ రోజు చూసిన దెబ్బకి రాష్ట్రం మొత్తం కూడా జగన్ వైపుండి ప్రతిపక్షాలు పతనం చేసే విధంగా ఉన్నాయి. ఈరోజు మళ్ళా ఎలక్షన్స్ ముందు కావాలని రాయితో దాడి చేశారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ పతనాన్ని మీరు కోరి తెచ్చుకున్నారు. ఈసారి ఎలక్షన్ అయిన తర్వాత జగన్ మీద గాలి, జగన్ మీద సునామీ, ప్రజలందరూ అండగా ఉన్నారు కాబట్టి ఈసారి ప్రతిపక్షాలు పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా కార్యకర్తలు, రాష్ట్ర ప్రజలందరూ కృషి చేస్తామని చెప్పి సమావేశం తెలియజేస్తున్నా. ఇదే విధంగా మేము చేస్తుంటే మీరు ఓదార్పు యాత్రలు చేసినా, మీరు పాదయాత్రలు చేసినప్పుడు, అదేవిధంగా మీరు రా కదలిరా ప్రోగ్రాం చేసినప్పుడు అంతకని ఈ విధంగా ఈ రాష్ట్రంలో మంచి నాయకుడిని, ఒక కల్మషం లేని నాయకుడిని, ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడిని ఈ విధంగా దాడి చేయడం నిజంగా బాధాకరం ఉంది. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక కక్షపూర్తిగా మాట్లాడితే ప్యాలెస్ నుంచి బయటికి రండి అని చెప్పేసి రకరకాలుగా కామెంట్లు చేశారంటే వాళ్ళ ఉద్దేశం చెడు ఉద్దేశం ఉంది. జగన్మోహన్ గారిని భౌతికంగా దూరం చేయాలని చెప్పేసి దాడులు చేస్తా ఉన్నారు. ఇది నిజంగా సభ్య సమాజంలో తలదించుకునే విధంగా ఉంది. ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి పరిస్థితులు ఉండకూడదు. అదేవిధంగా ఈ రాష్ట్రం మొన్న చూస్తుంటే బ్యారేజ్ మీద, కృష్ణా బ్యారేజ్ మీద చూస్తుంటే లక్షలాది మంది వచ్చేసి బ్యారేజ్ మొత్తం జనాలతో వచ్చేసరికి జనాలు మొత్తం జగన్మోహన్ గారికి మద్దతుగా ఉంది కాబట్టి ఓర్వలేక విజయవాడ ప్రాంతంలో ఈ విధంగా జరిగిందంటే మీరు అందరూ గమనించండి. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్క లోకేష్, ఎంతమంది మీద ఎక్కువ కేసులు ఉంటే అంతమందికి ఎక్కువ గిఫ్ట్లు ఇస్తామని చెప్తున్నాడు, అంత రాజకీయ పదవులు ఇస్తామని చెప్తున్నాడు. మీరందరూ గమనించండి, కక్షపూరిత వాతావరణాన్ని రెచ్చగొడుతుంది చంద్రబాబు నాయుడు గారు, అటు లోకేష్. అదేవిధంగా మీరందరూ గమనించి రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. ఒక మంచి చేసే నాయకుడిని దాడి చేస్తుంటే ఎవరు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ సహాయం చేసే ముఖ్యమంత్రి అవసరం. పేదవాళ్ళ కోసం బస్సు యాత్ర చేస్తుంటే బస్సు యాత్ర ఓర్వలేక మన కురిచేడు ప్రాంతంలో కూడా, దర్శి ప్రాంతంలో బస్సు యాత్ర చూశాడు. రాత్రిపూట కూడా సుమారు 9:30 టైం కూడా బస్సు యాత్రలో ఉండి ఎన్నిసార్లు ఎలక్ట్రికల్ వైర్లు వచ్చినా కూర్చొని లేచి మా పేదవాళ్ళందరూ నాకు అండగా ఉన్నారు, మేము వాళ్ళని చూడాలి, కలవాలని చెప్పేసి ఆ డోర్ దగ్గరికి వచ్చేసి మహిళలందరూ కలవటం, ఎక్కడ చిన్న పేషెంట్ వచ్చినా కూడా ఆ పేషెంట్ని పలకరించి వాళ్ళని ఆప్యాయతగా చూసుకొని మీకు మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ సహాయం చేస్తా అని చెప్పేసి ప్రతి ఒక్క ఆడపిల్లలకు కానీ, ఆడపడుచులకు కానీ, రైతులకు కానీ ధైర్యం చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో నేనున్నాను, పేదవాళ్ళకి అండగా ఉంటానని చెప్పేసి రైతులకు కానీ, ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, ముఖ్యంగా మహిళలకి నేను ఉన్నానని చెప్పి అండగా ఉంటానని చెప్పేసి హామీ ఇచ్చుకుంటా పోతుంటే చంద్రబాబు నాయుడు కుటిల రాజకీయాలతో అమానుషంగా, అక్రమంగా కావాలని దాడి చేస్తున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీ రౌడీ మూకలంతా ఆపండి. వచ్చేది మా ప్రభుత్వమే. మేము ఒకసారి మేమందరూ రాష్ట్ర ప్రజలంతా మేము రాళ్లతో దాడి చేస్తే మీరు ఎక్కడ కూర్చుంటారో గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఓట్ల రూపంలో చంద్రబాబు నాయుడు మీద దాడి చేసి మీరందరూ రాష్ట్ర ప్రజలు మొత్తం జగనన్నకి బాసటగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి నాయకుడు ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడు అరుదుగా ఉంటాడు. ఇటువంటి నాయకుడిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం మొత్తం బాగుంటే, జగనన్న ఉంటే రాష్ట్రం మొత్తం బాగుంటుంది. ఈ సమాజంలో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి సంబోధించే నాయకుడు ఎవరు దొరకలేదు. పేదవాళ్ళందరికీ కష్టపడి అన్ని పథకాలన్నీ నేరుగా వాళ్ళ అకౌంట్లు చేసిన మహానాయకుడు జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇటువంటి నాయకుడిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన బాధ్యత, మన గౌరవం. ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం రాష్ట్రం మొత్తం పరితపించారు కదా తప్ప ఇంకెవరు లేదు కదా. అది జనం మొత్తం జగన్తో పాటు పరిగెత్తున్నారు కాబట్టి ఓర్వలేక ఇదందరి కుట్ర రాజకీయాలు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష నాయకులు. దయచేసి ఇటువంటి పనులు మానుకోండి. ఎన్ని దాడులు చేసినా మా నాయకుడు అదే స్టేజ్ మీద అందరికీ నమస్కారాలు చెప్పి ఒక పల్లెత్తి మాట అనకుండా ధైర్యంగా ఇంకా ప్రోగ్రాము బస్ యాత్ర కొనసాగిస్తున్నా అంటే పేద ప్రజల మీద అతను అకుంఠ దీక్ష, పేద ప్రజల కోసం నేను న్యాయం చేయాలి, నా బస్సు యాత్ర మీద సపోర్ట్ చేసిన అందరికీ సమస్యలు తెలుసుకోవడం కోసం పోరాటం చేస్తున్నా అని చెప్పేసి.